హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. చూసిరు కదా, మనం ఉప్పు నీళ్ళలో వేసుకున్న వంకాయలు అనమాట. సన్న సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. కొంతమంది తెలియక అడ్డంగా కూడా కట్ చేస్తారు. దీంట్లో కాంబినేషన్ ఏంటంటే మనము మెంతుకూర కానీ ఏదైనా మన దగ్గర ఏది ఉన్నా వేసుకోవచ్చు. సో మా దగ్గర ఉన్న వాటితోనే చూపిస్తున్న. వంకాయ ఫ్రై అయినా, కర్రీ అయినా, మసాలా అయినా ఏది చేసినా టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. వంట రాని వాళ్ళు ఫస్ట్ నేర్చుకోవాలనుకుంటే వంకాయ టమాటా కానీ, వంకాయ కూర కానీ, వంకాయ ఫ్రైతో చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది. పెద్ద పెద్ద కర్రీస్ చేసుకోవాలంటే ఇబ్బంది అనిపిస్తే వంకాయలతో స్టార్ట్ చేస్తే చాలా బాగుంటుందండి. వంకాయ, గోకరకాయ ఇలాంటివి చాలా సింపుల్గా అయితే టేస్ట్ బాగుంటాయి అన్నమాట. ఎలా చేసినా కూడా టేస్ట్ బాగుంటుంది. అండ్ వంట రాదన్న విషయం మర్చిపోతారు వాళ్ళు. వంకాయతోనే చాలా బాగా వస్తుంది, చాలా ఈజీ అవుతుంది అన్నమాట. దీంట్లో కావాల్సినవి చూసిరు కదా, వంకాయలు మనం కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. బొగ్గరు పోతాయి అంటారు కదా, సో కలర్ కూడా చేంజ్ అవుతాయి. సో అదే మాట అన్నమాట. కొన్ని పచ్చిమిరపకాయలు, కొన్ని ఉల్లిపాయలు వేసుకోవాలి. మనం దీంట్లో టమాటా వేస్తలేమండి, ఖాళీ మనం వంకాయలతోనే దగ్గరికి, అంటే ఫ్రై కాదు కర్రీ కాదండి, కాకపోతే ఫ్రై లాగా ఉంటుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు ఎందుకు వేస్తున్నామంటే ఫస్ట్ నూనెలో దాంట్లో పచ్చివాసన పోతుంది అన్నమాట. చాలామంది వంకాయ ముక్కలు వేసినాక వేస్తారు పచ్చిమిరపకాయల ముక్కలు, లేకపోతే కొంచెంసేపు అయినాక వేస్తారు. మనం ఆనియన్స్ పచ్చిమిరపకాయలు ఒకటేసారి వేస్తే నూనెలో మంచిగా ఫ్రై అయ్యి మంచిగా మగ్గిపోతాయి అన్నమాట. పచ్చివాసన రావు పచ్చిమిరపకాయలు, కొంచెం పసరు వాసన ఉంటుంది కదా పచ్చిమిరపకాయలకు, సో ఆ స్మెల్ రాదన్నమాట. సో ఆ స్మెల్ రావద్దు అనుకుంటే నూనెలు వేసుకొని చేసుకోవాలి. కొంచెం ఉల్లిగడ్డలు తొందరగా మగ్గాలంటే లైట్గా కొంచెం లిటిల్ బిట్ ఉప్పు వేసుకోవాలండి మనం, ఎందుకంటే మళ్ళీ కారం వేసేటప్పుడు ఎట్లాగో ఉప్పు వేస్తాం కాబట్టి ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే మంచిగా మగ్గిపోతుంది. దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్టు అండ్ తర్వాత ఇది మంచిగా మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంతమంది ముక్కలతోని కూడా వేస్తారండి గిన్నెలల్లో. సో అట్లా వేసుకుంటే మనకు కొంచెం అల్లం ఫ్లేవర్ ఎక్కువ వస్తుంది. నూనెలు వేసుకుంటే మంచిగా వస్తుంది అనమాట, మంచిగా మగ్గి చాలా బాగుంటుంది. దీంట్లోనే కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. కూడా అస్సలు మర్చిపోని విషయం ఏంటంటే కరివేపాకు మనకు ఆలుగడ్డల ఫ్రై కానీ వంకాయ ఫ్రై కానీ దేంట్లోనైనా ఫ్లేవర్ బాగుంటుంది. అది కూడా పోపులు వేసుకుంటేనే చాలా బాగుంటుంది అండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. పోపులు వేస్తే ఆ ఫ్లేవర్ అంతా కర్రీ మొత్తం కరివేపాకు ఫ్లేవర్తో ఉంటుంది. కరివేపాకు ఆకులు కూడా కర్రీలలో కానీ మనం దాంట్లో వేసుకుంటే తినలేరు, కానీ నూనెలో వేసుకున్నది టేస్ట్ బాగుంటుంది కాబట్టి తినగలుగుతారు చాలా ఈజీగా. కరివేపాకుతో కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి తినడం చాలా మంచిది. మనం ప్రతి కూరలో కూడా వేసుకున్న కరివేపాకు వేస్ట్ చేయకుండా తింటే చాలా అంటే చాలా హెల్త్కి మంచిది, కళ్ళకు మంచిది, మన స్కిన్కి మంచిది. చాలా హెల్త్ షుగర్ పేషెంట్లకు అయితే కరివేపాకు జ్యూస్ కూడా తాగమని చెప్తారు కొంతమంది. కరివేపాకు కానీ దాని కాంబినేషన్ ఇంకేదైనా కలుపుకొని తాగితే చాలా మంచిది. పసుపు వేసుకున్న వెంటనే కొంచెం ఒకసారి కలుపుకొని వంకాయ ముక్కల్ని మనం, లేత వంకాయలు అయితే చాలా టేస్ట్ బాగుంటుందండి. వంకాయ ముక్కల్ని తీసేసి వేసుకోవాలి. వంకాయ ముక్కలు వేసుకున్న తర్వాత కొంచెం సేపు సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. చాలామంది ఏం చేస్తున్నారంటే సిమ్లో పెట్టకుండా ఎక్కువ మంట పెడితే ఏమైందంటే లోపల దాకా ఉడకదు. మనం ఎప్పుడైనా సరే ఏ కూరగాయ ముక్కలైనా సరే కూరగాయ ముక్కలు మనం ముకుళ్ళో వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టి మగ్గనిచ్చుకోవాలి. మనకు నూనెలో మగ్గిన కూరనే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంతమంది తొందర తొందరగా కావాలని ఏం చేస్తున్నారంటే అన్ని రపారప రపారప వేసేసి తొందరగా కావాలని ట్రై చేస్తారనమాట. కూరగాయ ముక్కలు వేసిన వెంటనే స్టవ్ పెద్దగా పెట్టి ఉప్పు కారాలు వేయడము అట్లాంటివి చేస్తారు. చాలా వరకు అట్లా చేయకండి. ఒక 15 నిమిషాలు మనది కావాలి కాదు అనుకోవాలి వంట చేసేటప్పుడు. మనకి ఏం మునిగిపోయేది ఏం ఉండదండి. సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకుంటే అట్లా ముక్కలు నూనెలో ఫ్రై అయ్యి మగ్గిపోతే మనకు కర్రీ మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకొక విషయం నేను ఇప్పటిదాకా మీకు చెప్పినా కదా, మనకు వంట నేర్చుకునే వాళ్ళకి వంకాయలతోని టమాటాలతోని చేసే కర్రీస్ ఏవైనా చాలా బాగుంటాయి అండ్ టేస్ట్ బాగుంటుంది. వంకాయ ఎట్లా చేసినా టేస్ట్ బాగుంటుందండి. ఉప్పు కారాలు చూసి చేసుకుంటే సరిపోతుంది. మీరు ఎట్లా వండినా దాంట్లో నీళ్లు పోసినా ఏది పోసినా వంకాయ కర్రీ మాత్రం ఖరాబ్ కాదు. దోసకాయ అయినా సరే, వంకాయ అయినా సరే, అండ్ ఇంకొకటి ఏమంటారు బీరకాయ అయినా సరే చాలా సింపుల్గా అయ్యేటివి అన్నమాట ఇవి. చాలా టేస్ట్ కూడా బాగుంటాయి. కాకపోతే మనం తీసుకొచ్చుకునేటప్పుడు కొంచెం లేతయి తెచ్చుకోవాలి. ఎందుకంటే లేతయి తెచ్చుకుంటే మనకి ఎక్కువ ప్రాసెస్ ఉండదు అండ్ ఎట్లా వండుకోవాలో అర్థమవుతుంది అనమాట. ఎట్లా వండినా టేస్ట్ ఉంటాయి లేత వండితే. అట్లా ముదిరిపోయిన వండితే ఏంటంటే పీస్ పీస్ నార నార ఉంటాయి కదా. మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కారం చూసి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకు కారం కొంచెం ఎక్కువ ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, కొంచెం తక్కువ తినే వాళ్ళు ఉంటారు. కారం మాత్రం చూసి వేసుకోవాలి. కారంతో పాటే ఉప్పు కూడా వేసుకుంటే ముక్కకు బట్టి కూర అంతా టేస్ట్ ఉంటుంది. ఉప్పు చాలా వరకు లాస్ట్కి వేస్తారు చాలామంది. ఉప్పు ఎప్పుడైనా ముక్కకు పట్టకపోతే ఆ ముక్క మనం తిన్నప్పుడు కానీ నమిలినప్పుడు కానీ కూర అంత టేస్ట్ ఉండదు. ముక్కకు పట్టిన ఉప్పే చాలా బాగుంటుంది. కారం వేసిన వెంటనే నీళ్ళు అస్సలు పోసుకోవద్దు. కొద్దిసేపు మగ్గనియాల మంచిగా. వాటర్ ఎంత కావాలో అంత వాటర్ వేసుకోండి. మనం చాలా వాటర్ వేసినామని అస్సలు టెన్షన్ పడొద్దు. ఈ వాటర్ అంతా ఇనికిపోయేంతసేపు మనం మంచిగా ఉడికించుకుంటే మళ్ళీ లాస్ట్కి మనకు ఆయిల్ తేరుతుంది, కూర అంతా దగ్గరికి అయ్యి. నిజంగా ఫ్రెండ్స్ మీరు నమ్మరు, నేను మీకు మంచి ధైర్యంగా చెప్తున్నా, వాటర్ ఎంత వేసినా కూడా అదంతా మగ్గిపోయి చిక్కగా అయి నూనె తేలే అంతవరకు ఉడికించుకుంటే కూర దానంత టేస్ట్ ఇంకొకటి ఉండదండి. ఇన్ని వాటర్ పోసిర్రు ఏం టేస్ట్ ఉంటుంది అని అనుకోవచ్చు. మనకు వాటర్లో ఉడికి అగో మొత్తం తేలి నూనె తేలుతుంది కదా ఫ్రెండ్స్, అప్పుడు మనకు చాలా టేస్ట్ బాగుంటుంది. నూనె అంతా తేలి మనకు ఫ్రై కన్నా టేస్ట్ బాగుంటుంది. ఫ్రై చేస్తే కొంచెం ముక్కలు ఉడకాయి. సో మనం పోసిన వాటర్ మొత్తం ఇనికిపోతే చాలా బాగుంటుంది. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కూర అయితే సూపర్ ఉంది.